భద్రం, బీ కేర్ఫుల్ బ్రదరు. భర్తగా మార్కు బ్యాచిలర్ అని ఓ సినీ కవి రాస్తే అప్పట్లో ఫ్రెండ్స్ ఎవరైనా పెళ్లి చేసుకుంటామంటే మిగతా ఫ్రెండ్స్ అంతా ఈ పాటే పాడి ఆట పట్టించేవాళ్ళు. ఎందుకంటే ఇన్ని రోజులు తమతో షికార్లు తిరిగి జల్సాలు చేసి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్య నిన్ను గడప దాటనివ్వదు, మా పరిస్థితి ఏంటి అని మిగతా బ్యాచిలర్స్ అనేవాళ్ళు. అయితే ఈ ట్రెండ్ ఇప్పటికీ ఉంది. ఫ్రెండ్ పెళ్లి అనగానే అందరూ సంతోషిస్తారు. కానీ పెళ్ళైన దగ్గర నుంచి కొత్తగా వచ్చిన పెళ్ళం మనోడిని బయట తిరగనివ్వదు, తన కొంగుకు కట్టుకు తిరుగుతుందనేది పెళ్లి కాని ప్రసాదుల ఆలోచన. అయితే తమిళనాడు రాష్ట్రంలో ఓ ఫ్రెండ్స్ గ్యాంగ్లో ఒకరి పెళ్లి కుదిరింది. ఇన్ని రోజులు తమతో తిరిగిన ఆ ఫ్రెండ్ ఇక షికార్లకు రాడు అని గ్రహించిన మిగతా ఫ్రెండ్స్ ఏకంగా పెళ్లి కూతురుకు కండిషన్ పెట్టారు. కండిషన్ ఒప్పుకుంటేనే తాము పెళ్లికి వస్తామన్నారు. ఏంటా కండిషన్ ఇప్పుడు చూద్దాం. తమిళనాడు రాష్ట్రంలోని మైలాడుదురై జిల్లా సిర్గాలి సమీప తెన్పాడికి చెందిన మత్తుకుమార్కు కురంజిపాడికి చెందిన పవిత్రతో సోమవారం వివాహం నిశ్చయించారు. పెళ్లి ఏర్పాట్లన్నీ ఘనంగా చేశారు. ముత్తుకుమార్ స్నేహితులంతా సంతోషంగా గడపసాగారు. తీరా పెళ్లి పీటలపైకి ఎక్కే ముందు ముత్తుకుమార్ స్నేహితులు అడ్డుకున్నారు. వధువు దగ్గరకు వెళ్లి పెళ్ళైన తర్వాత కూడా నీ భర్తకు పూర్తి స్వేచ్ఛనివ్వాలి, ఎప్పటి మాదిరిగానే మాతో షికార్లకు పంపించాలి, పార్టీలకు వెళ్ళనివ్వాలి, బ్యాచిలర్ లైఫ్లో ఎలా ఎంజాయ్ చేశాడో అలాగే ఉంచాలి అని బాండ్ పేపర్పై రాసిస్తానే పెళ్లి జరగనిస్తాం, లేదంటే మేం ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని కండిషన్ పెట్టారట. ఇదెక్కడ విడ్డూరు నాయనా అనుకున్న పెళ్లి కూతురు నవ్వుకుని సరే అంది. వెంటనే 100 బాండ్ పేపర్పై అప్పటికే మ్యాటర్ టైప్ చేయించిన ఆ మిత్రమండలి స్టాంప్ పేపర్పై పెళ్లి కూతురుతో సంతకం చేయించారు. అంతేకాదు, అందరి ముందు నా భర్త పెళ్ళైనా సరే పూర్తి స్వేచ్ఛను ఇస్తాను అని ప్రమాణం చేయించారు. అందరూ సంతోషంగా నవ్వుకుంటూ మిగతా కార్యక్రమం పూర్తి చేశారు. ఇది చూసిన బంధువులంతా వీళ్ళెక్కడి ఫ్రెండ్స్ రా నాయనా అంటూ నవ్వుకున్నారు. ఈ మిత్రుల గురించి మరి మీరేమంటారో కామెంట్ చేయండి.
For more videos like this, subscribe Big TV channel.